హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ ఉలవచారు రెసిపీని చూపిస్తున్నానండి. ఈ ఉలవచారు ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉలవలు ఉడికించిన తర్వాత ఈ విధంగా గుగ్గిళ్ళు చేసుకుంటే ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, బాగుంటుంది. ఉలవలు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి ఇప్పుడు చూపిస్తున్నది, మరొకటి నల్ల ఉలవలు. నల్ల ఉలవలతోటి కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ముందు రోజు నైటే గిన్నెలోకి ఒక కప్పు ఉలవలని తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు ఉలవలకి 3 కప్పుల వాటర్ వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఉలవలని ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి తీసుకుని మనం ఆల్రెడీ ఒక కప్పు ఉలవలకి 3 కప్పుల వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని అస్సలు పడేయకూడదు. నానబెట్టుకున్న 3 కప్పుల వాటర్తో పాటు మరొక 5 కప్పుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో చాలా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఒక 10 విజిల్స్ అయినా రావాలి. ఉలవలు ఉడకడానికి టైం తీసుకుంటాయండి. ఈ ఉలవలు శరీరాన్ని దృఢంగా ఉంచి ఆరోగ్యంగా బరువు తగ్గడానికి ఉపయోగపడతాయి. ఈ ఉలవచారులోకి ఈ పొడిని తయారు చేసుకుంటే చారు అనేది చాలా బాగుంటుందండి. ఈ పొడిని ప్రిపేర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఇలా చారుని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ధనియాలు, అర స్పూను మిరియాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాలు, మిరియాలు, జీలకర్ర సమానంగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మిరియాలు వేయడం వలన చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈలోగా ఉలవలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ ఉలవలలో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఉలవలలో వేడి చేసే గుణం ఉంటుందండి. అందువల్ల శీతాకాలంలో తప్పనిసరిగా తీసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక 2 గరిటెలతోటి ఉలవలని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ ఉలవచారు అనేది నార్మల్ చారులాగా పలచగా ఉండదండి, కొంచెం చిక్కగా ఉంటుంది. ఇప్పుడు పైన ఇలా ఉడికించగా వచ్చిన వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవలని పక్కన పెట్టుకుందాం. లాస్ట్లో ఈ ఉలవలతోటి గుగ్గిళ్ళని తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఉలవచారు తయారు చేసుకోవడానికి ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపంతా సమానంగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉలవల పేస్ట్ని వేసుకోవాలి. ఒక నిమిషం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకుంటే చారు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉలవచారు వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఉలవల పేస్టుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న వాటర్ని కూడా వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఉలవచారుకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చారుని ఇలా మరిగిస్తూ ఉండగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేయడం వలన చారు అనేది అద్భుతంగా ఉంటుందండి. మీరు నార్మల్గా చేసుకునే చారులో కూడా ఈ పొడిని వేసుకోవచ్చు. చారు ఇలా మరుగుతూ ఉండగా ఈ చారు టేస్ట్ మరింత పెరగాలి అంటే కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వలన చారు అనేది పులుపు, ఉప్పు, కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి మీద ఇలా పలుచగా కనిపిస్తుంది, చల్లారితే చిక్కబడుతుందండి, అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్లో వెల్లుల్లి రసం కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. అంతేనండి, ఆంధ్ర స్పెషల్ ఉలవచారు మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ ఉలవచారుని ఈ విధంగా తయారు చేసాం కదండి. ఈ ఉలవచారుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 రోజుల పాటు నిల్వ ఉంటుంది. కానీ శీతాకాలం కాబట్టి వేడివేడిగా తింటేనే బాగుంటాయండి. ఇప్పుడు ఈ ఉలవలతోటి గుగ్గిళ్ళని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక ఎండుమిర్చిని ముక్కగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగుతూ ఉండగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, ఒక పచ్చిమిర్చి చీలిక వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, గుగ్గిళ్ళకి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఉలవలను వేసుకుని కలుపుకోవాలి.
గుగ్గిళ్ళని ఈ విధంగా తయారు చేసుకుని పైన నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు. పైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, మీకు ఇష్టమైతే కొంచెం పచ్చికారం వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి గుగ్గిళ్ళని ట్రై చేసి చూడండి. చూశారు కదండి, ఎంతో సింపుల్గా ఉలవచారు ఇంకా గుగ్గిళ్ళని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.